ప్రపంచ ప్రఖ్యాత నెల్లూరు స్వర్ణాల చెరువు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగను విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మైనార్టీ నేత సయ్యద్ సమీ హుస్సేన్ ధన్యవాదాలు తెలిపారు. రొట్టెల పండుగ విజయవంతమైన సందర్భంగా జలాలుద్దీన్ బాబా దర్గాలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా సమీ మాట్లాడుతూ, లక్షలాది మంది భక్తులు సందర్శించిన రొట్టెల పండుగను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సోదరుడు గిరిధర్ రెడ్డి విజయవంతం చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేశారని అన్నారు. రొట్టెల పండుగ విజయవంతం అయ్యేందుకు సహకరించిన పారిశుధ్య కార్మికులకు, పోలీసులకు, కార్పొరేషన్ సిబ్బందికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరి శ్రేయస్సు కోసం ప్రత్యేక ప్రార్థనలు చేశామన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు శంషుద్దీన్, సాబీర్ ఖాన్, హఫీజుద్దీన్ అలియాస్ బబ్లు, అమనుల్లా, మైనుద్దీన్, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.
الله لا إله إلا هو عليه توكلت وهو رب العرش العظيم. دعواهم فيها سبحانك اللهم وتحيتهم فيها سلام. وآخر دعواهم أن الحمد لله رب العالمين. وما أرسلناك إلا رحمة للعالمين. ما كان محمد أبا أحد من رجالكم ولكن رسول الله وخاتم النبيين وكان الله بكل شيء عليما. أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. صلى الله على النبي الأمي وآله صلى الله عليه وسلم. صلاة وسلام عليك يا رسول الله صلى الله تعالى عليه وسلم. أعوذ بالله من الشيطان الرجيم. ألا إن أولياء الله لا خوف عليهم ولا هم يحزنون. कबीरा गुनाहों को माफ़ फरमा, हमारे ख़ताओं को दरगुज़र फरमा। हबीबी सल्लल्लाहु अलैहि वसल्लम का तोहफ़ा, कुरानी आयात तिलावत में, हमारे ज़िक्र खैर करने में, कार खैर करने में, इस फातिहा ख़ानी को पढ़ने में किसी किस्म की गलती, भूल, बेअदबी हो गई तो अल्लाह तो अपने हबीब के शर्फ़ कबूल अता फरमा। ऐ रब्बे कदीर, इसका अज्र सवाब ज़्यादा से ज़्यादा। अल्हम्दुलिल्लाह, ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम।
అక్క. అక్క, అక్క, క్యూలో, క్యూలో, క్యూ పాటించండి. క్యూలో, క్యూలో రండి. అందరు క్యూలో నిలబడండి.
ప్లేట్ మే
ఏం కావాలి? మళ్ళీ ఇస్తాను.
निकालेंगे लेटर होते तो करेक्ट दे लो। फोटो कॉपी कर लो पेन ड्राइव में। बोलो, कहाँ लेते हैं? वाले साहब, ये कई को तो स्पाइरल बाइंडिंग उन्हें करेक्ट करता है। नहीं, एक काम करो, टोटल कॉपी कर लो, सुबह जाओ प्रिंट।
బ్రహ్మాండంగా ఏదైతే బారాషహీద్ దర్గాలో జరిగిన మొహరం జియారత్ రొట్టెల పండగ చాలా బ్రహ్మాండంగా, చాలా ఘనంగా, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా సంతోషంగా అది కంప్లీట్ అయినందుకు మేము ముందు ఆ అల్లా సుబానా తాలాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన జలాలుద్దీన్ బాబా నెలవారీ ఏదైతే ఇది జరుగుతుందో అందులో భాగంగా ఫాతిహా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పేదలకు కూడా తబ్రుక్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం చేసిన దువా ఏంటంటే, చాలా సంవత్సరాల నుంచి, దాదాపు 364 సంవత్సరాల నుంచి బారాషహీద్ దర్గాలో ఈ మొహరం జియారత్ కార్యక్రమం జరుగుతూనే వచ్చింది. కానీ ఒక 40 సంవత్సరాల నుంచి ఇక్కడ జనాలు లక్షల సంఖ్యలో రావడం మేము చూస్తున్నాం. ఇప్పుడు దాకా ఎన్నడూ జరగని విధంగా, కని విని ఎరగని రీతిలో ఇక్కడ అరేంజ్మెంట్స్ కానివ్వండి, అన్నీ ఏర్పాటు చేసిన మా గౌరవ శాసనసభ్యులు, ముస్లింల గుండె చప్పుడైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్లకు ఆయుష్, ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి, ఇంకా ఉన్నతమైన స్థానంలో అల్లా వాళ్ళని తీసుకొని వెళ్ళాలని చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ భార్యలకు, బిడ్డలకు ఎవ్వరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్లా రక్షించాలని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళ కోసం దువా చేస్తూ, మా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, ఇక్కడ పోలీసు, మిగతా ఏదైతే అన్ని శాఖలకు చెందిన వ్యక్తులకు, అదేవిధంగా ఇక్కడ కష్టపడిన వాలంటీర్స్ కానివ్వండి, దర్గా కమిటీ వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకందరి కోసం కూడా దువా చేయడం జరిగింది. ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో అవమానాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, నిద్రపోకుండా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కుడి భుజం ఎడమ భుజం లాగా ఉన్న మా శంషుద్దీన్కి, అదేవిధంగా సాబీర్ ఖాన్ గారికి కూడా అల్లా సుబానా తాలా వాళ్లకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలా, వాళ్లకు ఆయుష్ పెంచాలా, వాళ్లకు ప్రతి విషయంలో కూడా అల్లా యొక్క సహకారం ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఏదేమైనా ఎవ్వరు కూడా విమర్శకులు కూడా విమర్శించడానికి ఒక్క పాయింట్ లేని విధంగా ఆ భగవంతుడు ఈ రొట్టెల పండుగ కార్యక్రమాన్ని అంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు, మాకు సమన్వయకర్తలాగా ఉన్న మీడియా సోదరులకు కూడా మేము ప్రత్యేకంగా వాళ్ళ కోసం కూడా దువా చేయడం జరిగింది.
స్పెషల్లీ ఈ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సంబంధించిన ఎవరైతే శానిటరీ వర్కర్స్ ఉన్నారో, సీపర్స్ ఆ చిమ్మే వాళ్ళు కానీ, మరుగుదొడ్ల దగ్గర క్లీన్ చేసేవాళ్ళు కానీ, నిజంగా వాళ్ళ కోసం అయితే రెండు చేతులు ఎత్తి అల్లా దగ్గర దువా చేసినాము. మా బిడ్డలే మలమూత్ర విసర్జన చేస్తే వాళ్ళని ఏదైనా మేము కడిగించాలంటే కందరించుకునే పరిస్థితి. అట్లాంటిది ఇక్కడికి వచ్చిన లక్షలాది మంది టాయిలెట్స్కి పోతే ప్రతి అరగంటకు, ప్రతి 15 నిమిషాలకు ఒకసారి వాళ్ళు మొత్తం క్లీనింగ్ చేస్తూ ఎక్కడ కూడా చిన్న పేపర్ ముక్క కూడా కనబడకుండా వాళ్ళు అంత బాగా క్లీనింగ్ చేసి ఇక్కడ వేరే జబ్బులు రాకుండా రకరకాలుగా వాళ్ళు చేసిన సేవ అయితే ఎంత వాళ్లకు మేము పొగిడినా కానీ చాలా తక్కువ. మనం చేయగలిగింది ఆ అల్లా దగ్గర వాళ్లకు దువా చేయడమే. పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ దొంగతనాలు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వర్షాలు వచ్చినా ఏం వచ్చినా కానీ చేసినారు. వాళ్ళకందరికీ దీంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి, కొంతమంది పేర్లు తీసుకున్నాను, కొంతమంది పేర్లు తీసుకోలేదని ఏం బాధపడబాకండి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరైతే ఇక్కడ సహకారాలన్నీ ఇచ్చినారో వాళ్ళందరి మీద అల్లా యొక్క కరుణా కృప ఉండాలని, ప్రత్యేకించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి కుటుంబాల మీద ఆ అల్లా, ఆ ముక్కోటి దేవతలు, ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెన ఉండాలా. సర్వమతానికి సర్వమత సమానత్వం అంటే ఏ విధంగా ఉంటుందని ఈ సంవత్సరం ప్రపంచానికి చూపించిన ఘనత మా శ్రీధర్ రెడ్డికి, గిరిధర్ రెడ్డికి దక్కుతుంది. అస్సలాము అలైకుం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.